అమ్మ నాన్నకి జై. గోవింద గోవింద. కట్టిన చేలముదా అందము, పెట్టిన పించముదా అందము, పట్టిన వేణువుదా అందము, వేసిన పూదండలదా నీ అందము. కట్టిన చేలముదా అందము, పెట్టిన పించముదా అందము, పట్టిన వేణువుదా అందము, వేసిన పూదండలదా నీ అందము. కాదు కాదు, నువ్వు ధరిస్తే వచ్చేను వాటికే అందము, నీవు ధరిస్తే వచ్చేను వాటికే ఆనందము. పుట్టిన జన్మముదా అందము, వేసిన అడుగులదా అందము, పాడిన పాటలదా అందము, చేసిన పూజలదా నా అందము. పుట్టిన జన్మముదా అందము, నీకై వేసిన అడుగులదా, చేసిన పూజలదా అందము, నీకై పాడిన పాటలదా నా అందము. కాదు కాదు, నీవు స్వీకరిస్తే వచ్చేను ఆనందము, నీవు కరుణిస్తే వచ్చేను ఆనందము. నీవు స్వీకరిస్తే వచ్చేను ఆనందము, నీవు కరుణిస్తే వచ్చేను అందము, నీ బిడ్డగా ఆనందము. అమ్మ నాన్న అర్పణం.